Hi hello friends, welcome to Anitha officials. ఇప్పుడైతే ఒక ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు వచ్చే అన్ని ఫెస్టివల్సే కాబట్టి జనవరి అండ్ సంక్రాంతి అలా వస్తున్నాయి కాబట్టి నేను రెండు ముగ్గులు అయితే చూపించాలనుకుంటున్నానండి మీకు. రెండు వేల ఇరవై ఐదు ముగ్గు ఒకటి, welcome to సంక్రాంతికి ఒక ముగ్గు అయితే చూపిద్దాం అనుకుంటున్నా. నేను ఎలా వేస్తానో మీరు కూడా చూద్దురండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఆ ముగ్గులు వేసుకొని కలర్ వేసుకుంటే చాలా బాగా అయితే కనిపిస్తాయి. ఇప్పుడు నేను రెండు ముగ్గులు అయితే వేసి చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముగ్గులు ఎలా వేస్తానో మీరు కూడా చూద్దురండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇలా ఆరు అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇలా పదహారు చుక్కలు అయితే పెట్టుకోవాలి పొడుగు పొడుగా. ఇది న్యూ ఇయర్ ముగ్గు అండి. ఇలా లైన్గా పదహారు చుక్కలు అయితే పెట్టుకోవాలి. నేను ఒక లైన్ పెట్టి చూపిస్తా. పన్నెండు పదిహేడు పదిమూడు పద్నాలుగు పదిహేను పదినారు ఇలా పదహారు చుక్కలు అయితే ఆరు వరుసలండి. ఇలా ఆరు లైన్లు అయితే పెట్టుకోవాలి రెండు వేల ఇరవై ఐదు ముగ్గుకి. మొత్తం అన్ని చుక్కలు ఇలా అయితే పెట్టుకోవాలండి సమానంగా. సరి చుక్కనే అండి, సంద చుక్క అయితే ఏం కాదు. ఇలా వరుసగా అయితే మనం లైన్ కరెక్ట్గా చూసుకొని ముగ్గు చుక్కలు అయితే పెట్టుకోవాలి. ఆరు లైన్ పెట్టుకోవాలండి. ఇలా అయితే మొత్తం అన్నీ వరుసగా క్రాస్ ఏం పోకోకున్నట్లు పెట్టుకోండి. ఇలా ఆరు లైనుగా పదహారు చుక్కలు అయితే పెట్టుకున్నా చూడండి. మనమైతే ఇలా ఇప్పుడైతే పెట్టుకున్నా. నేను రెండు వేల ఇరవై ఐదు అయితే ఇక్కడ రాస్తాను. ఇప్పుడు ఈ four one two three four ఈ ఫోర్ లైన్ ఉన్నాయి కదండి. ఇక్కడ ఇలా పొడవుగా ఫోర్ ఉండాలి, ఇక్కడ ఇలా ఫోర్ ఉండాలి. ఇప్పుడు మనం టూ అయితే రాసుకుందాం. ముందుగా అయితే బాగా గమనిస్తే మనం ఈజీగా సింపుల్గా అయితే రాసుకోవచ్చండి. ఇలా అయితే కలపాలి పైన ఫోర్ లైన్స్, ఇక్కడ ఈ లైన్కి ఇలా కలపాలి, సైడ్కి అయితే ఇలా రావాలి. ఇలా అయితే టూ అనేది రాసుకోవాలి మనము. చూడండి ఎంత సింపుల్గా కలుపుకుంటూ వస్తున్నానని. ఇలా టూ అయితే రాసుకోవచ్చండి. చూడండి రెండు ఎలా రాసాను. ఇలా అయితే రెండు.
పదైదు అంకాలు.
ఇక్కడ పైన ఫోర్ ఉన్నాయి కదండి, ఇక్కడ ఈ ఫోర్లో జీరో అనేది చేయాలి మనము. ముందుగా ఈ నాలుగు చుక్కల్ని ఇలా అయితే వేసుకొని ఇలా డిజైన్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా అనేది ఇక్కడ ఇలా అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి ఈ ముగ్గుని. మనం పర్ఫెక్ట్గా చుక్కలు ఒకటి పెట్టుకోవాలి అంతే. ఇంటి ముందు వేస్తే చాలా నిండుగా ఉంటుంది. చూడండి టూ జీరో అయితే వచ్చింది. ఇంకా టూ ఫైవ్కి అయితే ఇక్కడ చుక్కలు మిగులున్నాయి, అవి కూడా వేసి చూపిస్తాయి ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు టూ దగ్గరికి అయితే వచ్చాయండి. ఇది కూడా same one two three four ఇలా సిక్స్ ఉండాలి. ఇలా సిక్స్ ఈ రెండు లైన్లు మనం చూసుకోవాలి. ఇలా ఇట్లా ఫస్ట్లో ఎట్లా రాసుకున్నానో అలానేనండి ఇది.
చాలా ఈజీ, ఏం అదేం కష్టమేం కాదు. చుక్కులు కరెక్ట్గా పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి మనకి. ఎవరైనా వేయచ్చండి. సందు చుక్క కాదు, సరి చుక్క అండి. ఈ టూ కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే ఫైవ్ అయితే వేస్తున్నా. మిగిలిన ఈ ఫోర్ లైన్స్ అయితే ఉన్నాయండి. సిక్స్ వచ్చేసి పొడవుగా, ఇక్కడైతే ఫోర్ ఫోర్ ఉన్నాయి. ఇప్పుడు ఫైవ్ అనేది మనం వేసుకోవాలి. ఇలా ఈ పక్కన ఇంకా స్టార్ట్ చేసుకోవాలని ఫైవ్ ఫైవ్కి. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా అయితే ఫైవ్ చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇది వచ్చేసి ఉల్టా వేసుకోవాలండి. ఇలా మనము చ ఫైవ్ అనేది చాలా జాగ్రత్తగా రాసుకోండి, మళ్ళీ చెడిపోతుంది అది. ఇలా అయితే వేసుకోవాలి. చూడండి ఫైవ్ అనేది ఎంత సింపుల్గా ఈజీగా అయితే మనకి ఫైవ్ అనేది వేసేసాం. ఫైవ్ అనేది ఇలా వస్తుందండి. ఇది two two thousand twenty five చూడండి ఎలా వచ్చిందో, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఇప్పుడు మనం అవతల ఇవతల కొన్ని ముగ్గులు అనేది వస్తాయి, అదాని అక్కడ చుక్కులు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకా ఇప్పుడు ఇక్కడ ఇంకా ముగ్గు మనం చుక్కలు అనేది ఇక్కడ పెట్టుకోవాలండి డిజైన్ అనేది వేసుకోవడానికి. ఎవరైనా వేసుకో
ಬರೀ.
మనం ఇది ఒకటి అయితే సింపుల్గా ఇది ఒకటి ఇంటి ముందు వేసుకోవచ్చండి. ఎవరైనా ఇంకా ఎక్స్ట్రా ముగ్గు కావాలనుకుంటే మనం చుక్కులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పక్క చుక్క వదిలేసి ఇలా స్ట్రైట్గా అయితే చుక్కులు అనేది పెట్టుకోవాలి. మనము చుక్కులు అనేది పెట్టుకొని రెండుకైనా నిలుపుకోవచ్చు, ఆరుకైనా నిలుపుకోవచ్చు అండి. ఇది పదహారు నుండి పదహారు నుండి ఆరు చుక్కల ముగ్గు అండి. ఇది సందు సందు చుక్కనే అండి. చు సందు చుక్క కాదు, సరి చుక్క అండి. చుక్క విడిసి చుక్క అయితే మనం చుక్కలు అయితే ఇలా అయితే పెట్టుకుంటూ రావాలి. చూడండి అక్కడ ఇంకా చుక్కలు అని పెట్టుకోవచ్చు. ఈ రెండుకు అనేది స్టాప్ చేసినాను నేను ఇప్పుడు. అదే పదహారు ఇంకా రెండు చుక్కల ముగ్గు అనే చెప్పొచ్చండి ఇది. ఇక్కడైతే ఇప్పుడు ఫ్లవర్స్ అనేది వేస్తాను నేను. మీకు ఏ ఫ్లవర్ కావాలన్నా వేసుకోవచ్చండి. నేను వచ్చేసి లైట్గా బటర్ఫ్లై లాగా వేస్తాను. మీకు ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చింది ఎలా అయినా వేసుకోవచ్చండి సింపుల్గా. నేనైతే ఇలా చూపిస్తాను మీకు. బటర్ఫ్లై లైక్ ఫ్లవర్స్ అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా అయితే వేసుకుంటున్నా. ఇక్కడ మధ్యలో స్ట్రాబెర్రీ లాగా కూడా వేస్తున్నా. ఇలా వేసుకొని ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా ఇక్కడ ఇలా అయితే కలుపుకోవచ్చు అండి. చూడండి ఎంత సింపుల్గా వచ్చిందో ఈ ముగ్గు. ఇలా అయితే వేసుకోవచ్చు మనం రెండు పక్కల, ఆ పక్కన అలానే వేసుకోవాలి. ముగ్గు మనకి ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. ఓన్లీ ట్వంటీ ఫైవే కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు. ఇలా పువ్వులు కావాలంటే పువ్వులైనా వేసుకోవచ్చు అండి. ఈ చివరిది కూడా ఇలా అయితే కలిపేద్దాము.
ఇలా అయితే వేస్తున్నా నేను. మీకు ఎలా కావాలో అలా, మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా వేసుకోండి, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇంత సింపుల్గా అయితే వేసానండి. ఇంకా అవతలు కూడా అలానే వేసుకో వేస్తాను, చూపిస్తా ఎలా వేస్తాను అని. ఈ పక్క కూడా చుక్కలు అనేది పెట్టుకోవాలని సేమ్ అలా ఆ పక్క ఎలా వేసుకున్నామో ఈ పక్క కూడా సేమ్ అలానే వేసుకోవాలి. చుక్కలు పెట్టిన తర్వాత చూపిస్తా. ఈ పక్కల మూడు చుక్కలు అనేది పెట్టుకున్నానండి. చూడండి, రెండుకైతే ఎండ్ చేశాను ఇక్కడ. ఈ పక్క కూడా సేమ్ ఆ పక్క ఉండే బటర్ఫ్లైలే వేద్దాం అనుకుంటున్నా. ఇలా ట్వంటీ ఫైవ్కి ఆ పక్క ఈ పక్క ముగ్గు అనేది వేస్తే నిండుగా అనేది ఉంటుంది. కలర్స్ కూడా నింపుకోనికి చాలా బాగుంటుంది. సేమ్ ఆ పక్కన ఎలా కలుపుకున్నానో ఈ పక్కన అలానైతే కలుపుకుంటున్నానండి. మీరు బాగా గమనించినట్లయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే త్వరగా వస్తుంది. ఇలా అయితే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా నింపుకోవడానికి చాలా బాగా అనేది కనిపిస్తుంది. చూడండి ఎలా వేసాను, సింపుల్గా. ఈ పక్కది కూడా వేస్తాను. ఇలా అయితే వచ్చిందండి. ఇలా అయితే వచ్చిందండి ముగ్గు, రెండు వేల ఇరవై ఐదు ముగ్గు. ఇక్కడ మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ అనేది నింపుకోవచ్చు. ఇంటి ముందర అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇదైతే రెండు వేల ఇరవై ఐదుకి వేయండి. ఇప్పుడు సంక్రాంతి ముగ్గు అనేది చూపిస్తా, welcome ముగ్గు. ఇప్పుడైతే welcome ముగ్గు అయితే వేస్తున్నానండి. పద్నాలుగు ఇంకా రెండుకి మనం ఫస్ట్ ఇలా టూ అనేది పెట్టుకోవాలండి. టూ పెట్టుకొని పద్నాలుగు అనేది పెట్టుకోవాలి, లేకపోతే మిస్ అవుతుంది. ఇక్కడ ఇంకా ఇక్కడ పద్నాలుగు చుక్కలు అనేది పెట్టుకున్నానండి నేను. రెండు లైన్లు పెట్టుకోవాలి. ఇది కూడా సరి చుక్కనే, సందు చుక్క అయితే కాదు. అక్కడ ఇంకా పద్నాలుగు అండి. ఇక్కడ ఇంకా ఒక సిక్స్ లైన్ అయితే ఫోర్ లైన్ అయితే వచ్చాయి. One two three four six line వచ్చాయి. రెండుకైతే నిలుపుకున్నాను. ఇలా చుక్కలు అన్నీ అయితే పెట్టేసుకున్నానండి. అక్కడ రెండుకు నిలిపేసా, ఇక్కడ రెండుకు నిలిపేసా, మధ్యలో అయితే రెండు వరుసలు పద్నాలుగు చుక్కలు అయితే పెట్టుకున్నా. ఇప్పుడు welcome ముగ్గు అయితే మనం వేసుకుందాము. చూడండి, ఇక్కడ ఫోర్ చుక్కలు ఉన్నాయి కదా, డబ్ల్యూ ఇలా అయితే రాసుకోవాలి. W E L C O M E ఇలా అయితే రాసుకోవాలండి welcome అని. చూడండి ఎలా రాశాను నేను.
ఇలా అయితే రాశాను. ఇంకా ఇక్కడ ఉండే చుక్కలతో మీరు ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే స్ట్రాబెర్రీ ముగ్గు, ఏదైనా బటర్ఫ్లై ముగ్గు వేస్తాను. మీరు కూడా ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ వీడియోని ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుందండి ఏ చుక్కలు ఎక్కడ పెట్టుకోవాలి అని. మీరు స్కిప్ చేస్తూ ఉంటే వీడియో అనేది అర్థం కాదు. ఇప్పుడు ఇక్కడ మీరు ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇలా బటర్ఫ్లై ముగ్గులు అయితే వేస్తాను. ఇలానే వేస్తున్నానండి నేను. దీనికి కూడా మనం ఎలా అయినా వేసుకోవచ్చు, చుక్కలు మిగిలింటాయి కాబట్టి ఇలా అయితే వేస్తున్నా నేను. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి ముగ్గును మనము. యూతులు కూడా ఇలా అయితే చిన్నగా, రెండు పక్కలు చిన్నవి, రెండు పక్కలు పెద్దవి, ఆపోజిట్లో అయితే వేసుకోండి మీరు. నేనైతే ఇలా వేస్తున్నా. ఈ పక్క కొంచెం పెద్ద పువ్వు వచ్చింది, ఈ పక్క చిన్న పువ్వు వచ్చింది. ఈ పక్క ఈ యూతుల సైడ్ ఆపోజిట్ ఆ పక్క పెద్ద పువ్వు వేసుకోండి, ఈ చిన్నది వచ్చేది యూతుల సైడ్ వేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా అనేది ఉంటుంది ముగ్గు. యూతులు కూడా సేమ్ అలానే వేసుకుంటున్నానండి, ఒక ఫ్లవర్ డిజైన్ లాగా. మీరు ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు, నేనైతే ఇలానే వేసుకుంటున్నా. అలా అయితే వేసానండి. ఇదైతే welcome ముగ్గు అండి, సంక్రాంతికి అయితే వేసుకోవచ్చు మనము. ఇలా అయితే ఉందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Bye friends.